నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు Kiran Sharma గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మా.
గురుగారు, మనకి చనిపోయిన వాళ్ళు కలలోకి వస్తే ఏం జరుగుతుంది గురుగారు?
ఒకటి కలలో మన ఒకటి విషయం ఏంటంటే కొన్ని తదనుగుణంగా స్వప్నశాస్త్రంలో కొన్ని చెప్పమంటే హఠాత్తుగా వచ్చేటువంటి కొన్ని ఉంటాయి. కొన్ని మనము నిత్యంగా చూస్తుంటాం, కొన్ని పనులు చేస్తూ ఉంటాం. ఇప్పుడు నేనున్నాను, ఈ జ్యోతిష్యము ఇవన్నీ చెప్తూ ఉంటాను, వాస్తు చెప్తూ ఉంటాను. ఓసారి నాకు కూడా ఈ జ్యోతిష్యం చెప్తున్నట్టుగా ఇప్పుడు మీలాంటి వాళ్ళు అడుగుతున్నట్టుగా కల వస్తూనే ఉంటుంది, నాకు కూడా తెలుస్తుంటుంది కలలో.
ఓకే.
అంటే ఇదేంటంటే రోజు జరిగేటువంటి అంటే కర్మ కాబట్టి నిత్యకార్యం అంటారు. కర్మ అంటే పెద్ద తప్పు కాదు, అది నిత్యకార్యం కాబట్టి ఏదో కళ్ళ వస్తున్న అడుగుతున్నట్టుగా, అంటే ఒక రూపం తెలియదు కానీ గురుగారు ఇది ఎలా ఉంటే ఇలా ఉంటుంది, గురుగారు దీనికి సమాధానం అడిగినట్టుగా నాకు అనుభవిస్తుంటుంది, అంటే నాకు అనిఫీలిస్తుంటుంది. మరి నేను అంటే అప్పుడు అర్థం ఏంటి, రోజు జరిగేటువంటి ఆ యొక్క పనులన్నీ కూడా మెదడులో వచ్చేసి పడుకున్నప్పుడు అవి మళ్ళీ అంటే రీ అంటారు కదా దాన్ని, రీ ఎంటర్ అయిపోతాయి అవి. దానివల్ల కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. వాటికి పెద్ద ఎటువంటి సూచనలు ఉండవు అటువంటి వాటికి. కానీ ఊహించినటువంటి కొన్ని కొన్ని వస్తుంటాయి. ఇప్పుడు మీరు ఎప్పుడైనా ఎవరైనా వెళ్తుంటాం, ఇప్పుడు రోజు శ్మశాన దగ్గర వాడు ఉంటాడు పాపం, శ్మశాన పక్కన డబ్బాలు పెట్టుకుని ఉంటారు కొంతమంది. వాళ్ళు రోజు శవం కనపడుతూనే ఉంటుందిగా, వాడు రోజు వాడు పడుకున్న శవమే కనపడుతుంది వాడికి. సో అవి పెద్దగా ప్రత్యేకంగా వాటికి సూచనలు ఏమి ఉండవు. అంటే కొన్ని కొన్ని పనులలో ఉన్న వాళ్ళకి అవి నిత్యంగా కనిపిస్తున్నప్పుడు దానికి ఎటువంటి సూచనలు లేవు, ఇది గుర్తుపెట్టుకోవాలి. కానీ హఠాత్తుగా మనకి ఎవరైనా మన వాళ్ళు చనిపోయినట్టుగాను, హఠాత్తుగా మనకి శవం కళ్ళలోకి వచ్చినట్టుగాను కనబడితే మాత్రం శవం కనబడడం మంచిదే. శవము దహనం అవుతున్నప్పుడు కనబడడం నష్టం. ఇప్పుడు శవయాత్ర వెళ్తూ ఉంటుంది, శవయాత్ర వెళ్తున్నప్పుడు మనకి ఎదురైనా మంచిదే, కళ్ళలో కనబడినా మంచిదే.
ఓకే.
కానీ శవము దహనం చేస్తున్నట్టు కనబడితే మాత్రం మనకి ప్రమాదం జరుగుతుందని అర్థం. అంటే ఒక్కొక్క కళకి ఒక్కొక్క అర్థం ఉంటుంది. అంటే మనకి ఏదో రకమైనటువంటి నష్టాన్ని కలిగించదని అర్థం. అలాగే కొంతమందికి మన ఇంట్లోనే శవం ఉన్నట్టుగా కళ వస్తుంటుంది. అటువంటిది ఇంట్లో పెద్దవాళ్ళకి అనారోగ్య సూచన చెప్పవచ్చు. అంటే ఇంటి లోపల శవం ఉన్నప్పుడు, ఎప్పుడు ఇంటి లోపల శవం కనపడదు, ఎప్పుడు కనపడదు, మీకు గుర్తుపెట్టుకోండి.
ఓకే.
శవం బయట కనపడుతుంది లేదా వీధిలో వెళ్తున్నట్టు కనపడుతుంది. శవం ఎవరికి కూడా కళ ఇంట్లోకి శవం ఉన్నట్టు ఇప్పటివరకు అయితే ఎవరికి అలాంటి కళ రాలేదు, రాదు కూడా. ఇంట్లో శవం ఉన్నట్టు కళ కనపడదు ఎవరికి.
ఎందుకు గురు, ఏమైనా కారణం?
అది సూత్రమే. దాన్ని మరి ఎందుకు తెలియదు మరి దానికి ఏంటంటే ఇంట్లో ఉండేటువంటి శవం అనేది కనపడదు, ఎవరైనా బయట పెడతారు కాబట్టి ఆ కల్పన వల్ల మనం బయటనే శవాన్ని కళలో కూడా బయటనే చూస్తాం తప్ప ఇంటి లోపల శవాన్ని చూసేటువంటి అవకాశం లేదు.
ఓకే.
సో ఇదొక కారణం. అంటే మనం మన యొక్క బుద్ధి బయటనే పెడతారు శవాన్ని, ఇంట్లోకి తీసుకొచ్చే వాళ్ళు తక్కువ, ఎవరు మ్యాక్సిమం ఇంట్లో తీసుకురారు. అటువంటి తత్వం ఉంది కాబట్టి మన బుద్ధి అలాగే ఆలోచిస్తుందేమో కనుక మనకు బయట కళలు కూడా అలాగే కనపడతాయేమో అని అనుకోవడం, ఆ బుద్ధి మనకి మానసికమైనటువంటి స్థితి కాబట్టి అది చెప్పడం. అటువంటి కళలు ఉంటాయి. అయితే శవం కళ్ళలో రావడం అనేది మనకి శుభయోగాన్ని, ధనయోగాన్ని, వివాహాన్ని కలిగించే అవకాశం. శవము వివాహాన్ని యోగించిన అవి తప్పకుండా వస్తుంది. శవం అంటే శివుడు అని అర్థం. శవం అంటే శివుడు అని అర్థం.
ఓకే.
అంటే ఏమిటంటే శవము అంటే భౌతిక కాయం, అంటే ప్రాణము లేనిది. శివము అంటే ఐక్యం చేసుకునేవాడు, అంటే తనలో ఐక్యం చేసుకునేవాడు. అందుకనే ప్రతినిత్యం కూడా మనం శివనామ స్మరణ చేయనివాడు శవంతో సమానం అంటారు.
శివనామ స్మరణ చేయని వాడు శవంతో సమానం. అందుకనే లేవగానే కనీసం శివశివ అనుకోవాలి, పడుకునేటప్పుడు శివశివ అనుకోవాలి, నడుస్తున్నప్పుడు శివశివ అనుకోవాలి. శివనామం చెప్పని వాడు శవంతో సమానం అని అందుకే అంటారు. కాబట్టి శివనామస్మరణ అటువంటి ఐక్యాన్ని, అంటే మన తనలో ఐక్యాన్ని చేసుకునేటువంటి తత్వాన్ని కలిగిస్తుంది కనుక శివనామస్మరణ తప్పకుండా చేసుకోవాలి. శవం కనబడినా సరే కలలైనా సరే శివ శివ అనుకోవాలి. అంటే శివుల్లో ఐక్యం పొందడానికి అని చెప్పాలి. కళ ఎలా తెలుస్తుంది? నీ భావనే అది తెలుస్తుంది. తర్వాత లేస్తావు కదా, లేచిన తర్వాత శివశివ అనుకోవాలి. నీ కళలో ఎవరైనా కనిపినట్టు కనబడినా వాళ్ళు పుణ్యగతులు పొందుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కానీ దహనమైనట్టు కనబడితేనే నష్టం. శివం కనపడితే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మంచిదే. వివాహం జరుగుతుంది, యోగ్యత ఉంటుంది. అదే వివాహానికి కల వస్తే నో ప్రాబ్లం. కానీ వివాహ సందర్భంగా చేస్తున్నటువంటి యొక్క బంతి భోజనాలు, అప్పగింతలు, ఏడుపు లాంటివి కనపడితే మీకు ఏదైనా ప్రాబ్లం వస్తున్నట్లు లెక్క. వివాహ తంతు కనపడితే ఇబ్బంది లేదు, వివాహం నష్టమే లేదు. కానీ వివాహం తర్వాత అప్పగింతలు అవ్వడం, అక్కడ ఏడవడం, ఆ హడావుడి అంతా కూడా రావడం వల్ల మీకు నష్టం కలిగే అవకాశాలు కనపడుతున్నాయి. అంటే ఇతరుల యొక్క ప్రమేయము, ప్రభావం మన మీద నెగిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది అన్నటువంటి భావన. ఇది స్వప్నశాస్త్రంలో ఉంది. అది అనుభవిస్తే తెలుస్తుంది. అది నమ్మకము, ఆచారము తప్ప మూఢనమ్మకం అనుకునేవాడు చెప్పేది ఏం లేదు. మనం నమ్మిన వాడికి నమ్మినట్టుగా ఉంటుంది అది. కాబట్టి అంతవరకు కళలు రాకుండా మ్యాక్సిమం ఉండడానికి ఏం చేయాలి, ఇది ప్రశ్నకి సమాధానం. రోజు పడుకునేమో తప్పకుండా మీరు పాలు తాగుతూ ఆంజనేయ స్వామి యొక్క పాలు తాగి ఆంజనేయ స్వామి దండకం, లేదా ఆంజనేయ స్వామికి 12 నామాలు ఉంటాయి, ద్వాదశ నామాలు, అవి చదువుకొని పడుకుంటే ఏ కళలు రావు మనకి. భూత, ప్రేత, పిశాచ, మాంగళ్య, వివాహ ఎటువంటి కుక్కలు, గాడిదలు ఏవి కూడా మనకి కళల్లోకి రావు. కాబట్టి ఆంజనేయ స్వామి ద్వాదశ నామాలు చదువుకుంటే మంచిది.
ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు గురువు.
అఖండ ఐశ్వర్యమస్తు.